అవి తీసుకొని నేను పెట్టుకొని ఏదో మెయింటైన్ చేసుకుంటున్నాం సార్. మేము కూలీనాలు చేసుకునేటోళ్ళం. పిల్ల గోల్ ఉన్నది కదా అని చెప్పేసి 1,50,000 పెట్టిన హాస్టల్ ఫీజు ఏమో 60,000 కట్టి నేను కోచింగ్ చేయించుకున్నా సార్. ఒక్క 3 మినిట్స్కి ఎక్స్క్యూజ్ చేస్తలేరు సార్. మా బాధ అర్థం చేసుకునేటోళ్ళు లేరా సార్? నా ఒక్క పాపే ఉన్నది సార్. ఈ గేట్ మొత్తంలో నా ఒక్క పాపే ఉన్నది సార్, ఎవరు లేరు. ఆడపిల్లని కూడా అర్థం చేసుకోరా సార్? ఒక్క 3 మినిట్స్కే వాళ్ళు గేట్ వేసుకొని కనీసం ఎక్కడన్నా స్పందన ఉన్నదా సార్? ఎవరన్నా ఆఫీసర్లు బయట ఉన్నారా సార్? ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి సార్. ఎగ్జామ్ టైం వచ్చేసి 2 గంటలు, ఎగ్జామ్ టైం 2 గంటలు. సరే ఓకే, గేట్ మూసే టైం ఏ టైం సార్? నాకు ఒక్క 3 మినిట్స్ లేట్ వచ్చింది నా పాప. ఎక్స్క్యూజ్ చేస్తాను సార్. నాకు ఇప్పుడు 1,50,000 ఫీజు 60 వస్తుంది సార్. సార్ ఒక్కసారి పంపించండి సార్ నా బిడ్డని సార్. సార్ సార్ ఒక్క 3 మినిట్స్ సార్, నా బిడ్డ లేట్ వచ్చింది. ప్లీజ్ సార్, మీకు దండం పెడతా సార్, ప్లీజ్ సార్.
మీ పేరేంటి?
సార్.
సాకేత్, సాకేత్, సాకేత్. పేపర్ కే సార్.
ఆడపిల్లలకి
పెద్ద పేపర్ కే సార్.
సార్, ఆడపిల్లలు ఎంత ఇంట్రెస్ట్ ఉంటారు సార్, ఒక్కసారి చూడండి. నా ఆడపిల్ల జీవితం
మానస తీసుకున్నారంట.